ఫౌండర్స్, ఆన్ ప్యాసివ్గా సాగుతున్న మరి ఈ తీవ్రమైన కష్టమైన దశలో యాష్ గారు తన విలువైన సమయాన్ని ఉచిత సెషన్లు లేదా వెబినార్లలో మరి గడపడానికి వచ్చే బదులు మరి సార్ గారు ఆ మీటింగులు పెట్టకుండా ఏదైతే రహస్యం గోప్యంగా ఉంచుతున్నారో విషయాలు అదేవిధంగా చెప్పడమే, అదేవిధంగా చెయ్యడమే మేలన్నమాట నా దృష్టిలో. మరి ఎందుకనేది కూడా చెప్పగలుగుతాను. ఫస్ట్ యాష్ సార్ గారు మనం అందరం పూర్తిగా విశ్వసించాలన్నమాట. ఎందుకంటే అతను ఏం చేస్తున్నాడో మరి అది కీలకమైన అంశం కాబట్టి నేను ఈ విధంగా చెప్పగలను. అదేవిధంగా ఎందుకనేది ఆలోచన చేస్తే యాష్ గారి సమయం అంతా చాలా విలువైనది. మరి లైవ్స్ వెబినార్లలో మరి వచ్చి మనకేదో విషయాలని చే మనం ఆశించే బదులు యాష్ గారు సస్పెండ్ చేసిన ప్రతి సెకండు, ప్రతి నిమిషం, ప్రతి గంట ముఖ్యంగా మరి కం ప్రోడక్ట్ల గురించి, లాంచింగ్ గురించి, అదేవిధంగా టెస్టింగ్ గురించి ఈ విధంగా చేస్తూ ఉన్నారనమాట. సో ఆయన మన కోసం వచ్చి ఏదో పాపప్ చెప్తాడు, ఏదో ఓఎస్ ఎప్పుడు వస్తుందో చెప్తాడు, ఏదో అమౌంట్ ఎప్పుడు వస్తుందో, ఇవన్నీ ఆశించకండి. అవన్నీ తెలియకుండానే ఎవరికి బహిరంగ పరచకుండానే మన ముందుకు వస్తాయి. అది ఒక పాయింట్. ఇంకా యాసర్ లైవ్ మరియు వెబినార్లోకి పాల్గొనడానికి రావడం ద్వారా తను పనిచేస్తున్న కొన్ని పనిని లేదా ఉత్పత్తిని నిలిపివేయాల్సి ఉంటుంది. అంటే అక్కడ స్టాప్ చేసి ఇక్కడ మన కోసం వచ్చి చెప్పాలి. దాంతో అతను తప్పుడు అంచనాలను సృష్టించకుండా ఇంకా ఏవైతే బహిర్గతం చేయలేని విషయాలను చేయకుండా ఏం మాట్లాడాలో ఆయన జాగ్రత్త పడాల్సి ఉంటుంది. కాబట్టి ఆయన లైవ్లోకి రాకుంటేనే మేలు. ఇంకా మానవుడు ఏదో ఒకటి దృష్టి కేంద్రీకరించినప్పుడు కొన్ని కారణాల వల్ల తన దృష్టిని ఇంకొక విషయంపైకి మళ్లించవలసి వచ్చినప్పుడు మళ్ళీ పాత పనికి వెళ్ళడం అనేది కష్టం అన్నమాట. సో సార్ గారు పూర్తిగా అంశాలపై నిమగ్నమైనప్పుడు మనము ఇవి కోరుకోవడం తప్పన్నమాట. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన కారణం ఏదంటే, ఇంతకుముందు యాష్ సార్ గారు ప్రతి మీటింగ్లో, ప్రతి వెబినార్లో మనకు వచ్చి అన్ని విషయాలు చెప్పేవారు. అయితే వాటిలో కొన్ని శత్రువర్గాలకు తెలిసినప్పుడు మరి అడ్డంకులు, సమస్యలు సృష్టించే అవకాశం ఇంతకుముందు ఉన్నది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చూసుకుంటే ఓ కనెక్ట్లో వైట్ బోర్డ్ అనే ఆప్షన్ సారు బహిరంగంగా అంటే యూట్యూబ్ ఆప్షన్లో ఒకసారి చెప్పినప్పుడు జూమ్లో దాన్ని యాడ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా మరి కంపెనీ విషయాలు బహిర్గతంగా చెప్పడం అనేది కొంచెం అనవసరం అని అనిపిస్తూ ఉంది. సార్ పూర్తిగా దాన్నే ఫాలో అవుతూ ఉన్నాడు. కాబట్టి ఫౌండర్స్ మరి ashmufare సారు ఈ విధంగా కంపెనీ రహస్యాలను గోప్యంగా ఉంచడం, అదేవిధంగా పబ్లిక్ ప్లాట్ఫామ్కు మరి కొంచెం దూరంగా ఉండడం, తక్కువ కమ్యూనికేట్ చేయడం అనేది చాలా ఉత్తమం. సార్ చేసిన ఈ పని అనేది నా దృష్టిలో. కాబట్టి మిస్టర్ యాష్లో ఉన్న నా నమ్మకాన్ని ఖచ్చితంగా నేను మీ అందరికీ ఈ విధమైన రూపంలో చెప్పాలి. ఖచ్చితంగా యాష్ సార్ గారికి సపోర్ట్ ఇవ్వాలి. ఆయన చేసే హార్డ్ వర్క్ కానీ, ఆయన చేసే కమిట్మెంట్కి కానీ, మొండిగా ప్రతి విషయంలో ఆయన అనుకున్న లక్ష్యాన్ని సాధించడం కోసం మరి ఎన్ని చేస్తున్నారు, మరి బ్యాక్గ్రౌండ్లో ఎన్ని టెక్ టీమ్స్ ఆమెతో ఎంత వర్క్ చేపిస్తున్నాడో మనందరికీ తెలియదు. కాబట్టి అందరికీ చెప్తా ఉన్నాను, మరి సపోర్ట్ యాష్ సార్, ప్రతి ఒక్కరూ యాష్ సార్ సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. అంతే తప్ప వేరే విషయాలు మన కోసం, మన స్వార్థం కోసం తొందరగా రావాలని అయితే దయచేసి ఆశించకండి. ఎందుకంటే మీరు అవి చెప్పకుండా కూడా మీ అవి వచ్చేస్తున్నాయి మన కోసం. కాబట్టి నిశ్శబ్దంలో కష్టపడి పని చేయండి. ఆ తర్వాత విజయంతో మన పనులను అందరికీ తెలియజేస్తుంది. మనం సైలెన్స్గా మన వర్క్ కంప్లీట్ చేసామంటే మనకు వచ్చే ఆ సక్సెస్ అనేది సౌండ్ చేస్తుంది అనమాట. సో అందరూ ప్రతి ఒక్కరూ ఈ విధమైన మైండ్ సెట్లో ఉండండి, ఓకేనా? ఓకే, జై onpassive, జై ashmufare సార్.